Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి 25వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని సిలువ వాక్య వాగ్దానం లూకా సువార్త 19వ అధ్యాయము 42వ వచనం. నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు గాని ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడుచున్నవి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యెరూషలేం పట్టణం పరిశుద్ధ పట్టణం. దేవుని ప్రజలైన వారికి అది పవిత్ర స్థలము. ఆ పట్టణమును సందర్శించాలంటే ఎంతో ఆశగా ఉంటుంది. యెరూషలేం పట్టణం కొరకు ప్రార్థించువారు వర్ధిల్లుదురని దేవుడే స్వయంగా చెప్పి ఉన్నాడు. అయితే ఈ యెరూషలేం పట్టణం యేసుక్రీస్తును సిలువకు అప్పగించినప్పుడు మౌనంగా ఉండిపోయినది. యేసుక్రీస్తు జన్మించకముందే ఈ దేవుని పట్టణము పాపముతో నిండిపోయి శాపమునకు గురైనది. అందుకే పట్టణమును అలాగే ఈ దేశ ప్రజలను సర్వమానవాళిని కాపాడడానికి దేవుడే తన కుమారుడని స్వయముగా ఈ లోకముకు పంపి ప్రజలు మార్చునకు ఒక అవకాశం ఇచ్చినారు. అయినను ఈ పట్టణం తన స్వభావం మార్చుకోలేదు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తును హింసించిరి, అవమానించిరి, అక్రమార్కులలో ఉంచిరి, సిలువకు అప్పగించి సిలువ వేసిరి. అందుకే యేసుక్రీస్తు ప్రభువు సిలువకు అప్పగించే ముందు ఈ మాటలను ఈ పట్టణముతో ఈ విధంగా హెచ్చరించారు. కావున మనము ఆయన పిలుపునందుకుని తిరిగి మరలా ఆయన బిడ్డలముగా ఆయన చెంతకు చేరి సిలువ శ్రమలో మన శ్రమలను కడిగి వేసుకునే ధన్యతను సిలువనాథుడైన యేసుక్రీస్తు దయచేసి ఉన్నాడు. అందుకే సామ్రాజ్యమును కలిగి సిలువ వద్దకు చేరగలిగే ధ్యాన స్థితిని దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్యక్షమా. బాసిల్లెను సిలువలో పాపక్షమా. కలువరిలో నా పాపము కొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలో నా పాపము సిలువకు నిన్ను యాహుతి చేసి కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి. బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ. బాసిల్లెను సిలువలో పాపక్షమా. దోషము చేసినది నేనే కదా, మోసముతో బ్రతికిన నేనే కదా. దోషము చేసినది నేనే కదా, మోసముతో బ్రతికిన నేనే కదా. మోసితివా నా శాపభరం, మోసితివా నా శాపభరం. బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ. బాసిల్లెను సిలువలో పాపక్షమా. పాపము చేసి గడించితి మరణం, శాపమేగా నేనార్జించినది. పాపము చేసి గడించితి మరణం, శాపమేగా నేనార్జించినది. కాపరివై నన్ను బ్రోచితివి, కాపరివై నన్ను బ్రోచితివి. బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ. బాసిల్లెను సిలువలో పాపక్షమా. ఎందులకో నాపై ప్రేమ అందదయ స్వామి నామదికి, ఎందులకో నాపై ప్రేమ అందదయ స్వామి నామదికి. అందులకే భయమొంది తిని, అందులకే భయమొంది తిని. బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ. బాసిల్లెను సిలువలో పాపక్షమా.
నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగిడి నా ప్రభుడవని. నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగిడి నా ప్రభుడవని. నమ్మితి నీ పాదములను, నమ్మితి నీ పాదములను, బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్యక్షమ. బాసిల్లెను సిలువలో పాపక్షమా.